ఇప్పుడు అంత ఓకేనా అండి?
All okay.
All okay, all okay.
నన్ను క్షమించు భయ్యా, చాలా బాధగా ఉంది. Sorry boss.
Sorry ఎందుకు చెప్తున్నారు?
అది రేపు పెళ్లి పెట్టుకొని నేను హెల్ప్ చేస్తున్నాను కదా, అంటే ముందు ఒకసారి నేను హెల్ప్ అడిగినప్పుడు చేయలేదు, దాని తర్వాత ఈయన అడిగినప్పుడు ఇమీడియట్ గా చేసిన కదా, అందుకని he's feeling very sorry.
Sorry boss, నన్ను క్షమించండి.
It's okay రా, నేను నిన్ను మన్నించాను. ఓకే,
మీ గుండె మీద చేసుకుని చెప్పండి.
గుండెల మీద చేసుకున్న చూడు, ఇక్కడ చూడు, మన్నించిన నిన్ను దయచేసి కాల్ ముక్తున్న పోయి ఎక్కడ ఏదైనా తినరా, పో పో, చెయ్యి పో, ప్రామిస్ పో, పీకో మ్యారేజ్ లైఫ్ పో.
Thank you very much sir. ఇంకెప్పుడు చెయ్యదు సార్, ప్రామిస్ సార్. నాకు భయము.
అరే కెమెరా ఇటు, charging ready ready. Okay sir, మీరు ఒక సెల్ఫీ తీసుకోండి. ఆ సెల్ఫీ తీసుకున్న పోజ్ ని నేను క్యాప్చర్ చేస్తా, మస్తు ఉంటది. మేడం మీరు తీయండి. ఓకే.
పోనివ్వు.
అదే అదే ఒకసారి నేను.